హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక అసాధారణ శక్తి స్వరూపం కాళికాదేవి దశావతారాల్లో ఒకటైన బగలాముఖి అమ్మవారి గురించి, ఆమె దేవాలయం గురించి, అలాగే ఆ దేవాలయం చరిత్ర గురించి మీకు చెప్పబోతున్నాను. ఈ బగలాముఖి అమ్మవారు గుంటూరు జిల్లా పిట్టలవానిపాలెం మండలం chandolu గ్రామంలో శతాబ్దాల చరిత్ర కలిగి ఉంది. ఈ బగలాముఖి అని పేరుగల శక్తి క్షేత్రం భారతదేశంలో మరెచ్చటా లేదు అని ఈ గుడి ప్రాంగణంలో ఏర్పాటు చేసిన నోటీసు బోర్డులో ఆ చరిత్రలో రాయబడి ఉంది. అయితే ఈ బగలాముఖి అనే శక్తి క్షేత్రం హిమాచల్ ప్రదేశ్లోని కాంగ్రా డిస్టిక్లో శక్తి స్వరూపిణిగా వెంచేసి ఉన్నారు. అలాగే ఈ బగలాముఖి అమ్మవారు బండ్లమ్మగా ఎలా మారిందో తెలియాలంటే మాత్రం ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూస్తేనే అమ్మవారి పేరుకున్న పరమార్థం కానీ ఆమె మహిమ కానీ మీకు తెలుస్తుంది. అయితే ఈ టెంపుల్ అదిగో చూడండి, ఆల్రెడీ నాటుకోళ్ళు, మేకలు నైవేద్యాలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఈరోజు ఆదివారం ప్రత్యేకమైన రోజు అన్నమాట. ఈ గుడి టైమింగ్స్ అన్నమాట ఇవి. ఓకే, ఇంకా చరిత్రలోకి వెళ్తే ఈ ప్రాంతాన్ని పరిపాలించింది చోళ మహారాజు. ఈ ఊరు chandolu కదా, చందోలుని సనదవోలు, ధనదవోలు అని పిలిచేవారు. తర్వాత చందవోలుగా రాజధాని చేసుకుని చోళ మహారాజులు పరిపాలించారు. ఆ చందవోలే ఇప్పుడు చందోలుగా మారింది. ఆ పరిపాలించిన రాజుల్లో ఒక చోళ మహారాజు ఈ ప్రదేశంలో పురాతన శైవక్షేత్రాన్ని రిపేర్ అంటే పునరుద్ధరించాలని చేపట్టి ఆ సమీపంలో పర్వతాల నుంచి ఆ నిర్మాణానికి ఉపయోగపడే రాళ్లను ఎడ్ల బండ్ల మీద తెప్పించడం ప్రారంభించాడు. అయితే ఈ గుడి పరిసరాలకు రాగానే ఆ ఎద్దులు ముందుకెళ్ళనని మొరాయించని, ఎందుకు ఏందని రాజు ఆశ్చర్యపోయి విచారణ జరపగా అందులో ఒక స్వామీజీ ద్వారా ఇక్కడ బగలాముఖి అమ్మవారి శక్తి మీ ఎడ్ల బండ్లను నిరోధించింది, ఆ అమ్మవారికి మీరు గుడిని పునరుద్ధరించకుండా మీరే పని చేయలేరని చెప్పడంతో ఆ ఎద్దుల బండ్ల నుంచి ఒక్కొక్క బండని ఈ గుడి దగ్గరే వదిలేసి మిగిలిన బండ్లని ఆ దేవస్థానానికి తరలించడం జరిగింది. తరలించిన తర్వాత ఆ అమ్మవారు ఎక్కడుంది అని మొత్తం వెతికితే ఒక కందకం నుంచి నీరు ఉద్భవించడం గమనించి ఆ కందకాన్ని తవ్వగా అక్కడ అమ్మవారి విగ్రహం అలాగే శిథిలావస్థలో ఉన్న టెంపుల్ బయటపడినాయి అన్నమాట. ఇంకా వాటిని పునరుద్ధరించి ఆ జలాశయాన్ని బావిగా కట్టించి ఆ ప్రాంత ప్రజలకు దాహార్తిని తీర్చాడు. అందువలన ఈ బావికి బండ్లమ్మ తీర్థక్షేత్రం అని, ఆ బండలో ఒక్కొక్క బండను తీసి ఆ బండలతో నిర్మించారు కాబట్టి ఈ అమ్మవారికి బండ్లమ్మ అనే పేరు నిలిచిపోయింది. అయితే అమ్మవారి అసలు పేరు బగలాముఖి, చివరికి బండ్లమ్మగా ఫిక్స్ అయిందనమాట. అయితే ఈ బావి కాలక్రమంలో కనుమరుగైపోయింది. కనుమరుగైపోతే 2017 సంవత్సరంలో రెవెన్యూ వాళ్ళు 13 రోజుల నుంచి 15 రోజులు శ్రమించి ఈ భూమి మట్టానికి 13 అడుగుల లోతులో ఈ జలాశయాన్ని కనుగొన్నారు. ఈ బావి 45 అడుగుల చుట్టుకొలత, 15 అడుగుల వెడల్పు, 28 అడుగుల లోతులో ఉందన్నమాట ఈ బావి. ఆ జలాశయాన్ని వాళ్ళు మళ్ళీ పూర్వస్థితికి తీసుకొచ్చారు. ఇప్పుడు ఆ బావి నుంచి తీసుకున్న జలంతోనే అమ్మవారికి అభిషేకాలు చేస్తున్నారు. ఈ ప్రదేశంలో ఎంతోమంది మునీశ్వరులు తపస్సు చేసి అమ్మవారిని సాక్షాత్కారం పొందారు. ఆధునిక కాలంలో కూడా chandolu గ్రామంలో విద్యోపాసకులైన బ్రహ్మశ్రీ వేదమూర్తులైన శ్రీ తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు అమ్మవారి శక్తులను ఎన్నోసార్లు భక్తులకు ప్రత్యక్షంగా చూపించారు. వీరి ఆధ్వర్యంలో 1972 సంవత్సరంలో ప్రహరీ గోడ నిర్మాణం కూడా జరిగింది. 2002లో దేవాదాయ శాఖ ఆలయ ముఖమండపం నిర్మాణానికి గుంతలు తీయగా ఆ ఒక గుంతలో అమ్మవారి ప్రాచీన ఆభరణాలు బయటపడ్డాయి. పురావస్తు శాఖ వారు వాటిని పరిశీలించి కొన్ని వందల సంవత్సరాల కిందట బంగారు ఆభరణాలుగా గుర్తించారు. అప్పటి నుంచి ఆ ఆభరణాలను బ్యాంకు లాకర్లో భద్రపరిచి ప్రతి సంవత్సరం ఏప్రిల్ నెలలో జరిగే అమ్మవారి తిరునాళ్లకు అమ్మకు అలంకరిస్తూ ఉంటారనమాట. ఈ అలంకరణ కోసం చాలామంది భక్తులు విచ్చేసి ఆ అలంకరణ దర్శించుకొని పొందుతూ ఉన్నారు. ఇక్కడేం జరుగుతుందో గమనించారా? చిన్న బాబుకి తులాభారం జరుగుతుంది. అంటే ఏదన్నా మొక్కుకొని పిల్లలు ఆ బరువుకు తగ్గట్టు నాణేలు కానీ పళ్ళు కానీ ఏ ఒకటి వేస్తూ ఉంటారు. అలాగే ఈ గుడిని 1966లోనే దేవాదాయ శాఖ ఆధీనంలోకి వెళ్ళిందంటే ఎంత ప్రజాదరణ పొంది ఉంటుందో ఊహించుకోవచ్చు. ఇదే ఆ తులాభారం జరిగిన ప్రదేశం. అక్కడ ఫోటో సెషన్ నడుస్తుంది. తులాభారం తర్వాత ఉయ్యాల సేవ చేస్తున్నారు ఆ బాబుకి. మరి వీళ్ళు ఏమని మొక్కుకున్నారో తెలియదు. అయితే ఇప్పుడు ఆ గుడి లోపల అన్నమాట, ఆ గుడి లోపల వీడియో తీయటానికి వాళ్ళు అంతగా ఇష్టపడట్లేదు. ఇక్కడ ఏదో పూజ జరిగింది. ఇక్కడ ఇప్పుడు దాకా మీకు చెప్పిన బావి అనేది ఉంది కదా, ఇదే ఆ బావి. ఈ బావిలోనే అమ్మవారు వెలిసారన్నమాట. స్వయంభూగా వెలిసారు. అది మెయిన్. ఇక్కడ అమ్మవారు స్వయంభూగా వెలిసారు. ఇక్కడ ఆ బావి చరిత్ర ఈ బావిలోనే ఇప్పుడు నేను చెప్పిన మెజర్మెంట్స్కి సంబంధించిన బావి ఇదే. ఈ బావిలోని నీటితోనే అమ్మవారికి అభిషేకం అనేది చేస్తూ ఉంటారు. ఈ దేవస్థానానికి చేరుకోవాలంటే గుంటూరు నుంచి పొన్నూరు మీదుగా చాలా దగ్గరగా రావచ్చు. కేవలం 9 కిలోమీటర్ల దూరం పొన్నూరు నుంచి. గుంటూరు వయా పొన్నూరు వస్తే చాలా ఈజీ. ఆ రూట్ కాకుండా ఇటువైపు అంటే ఒంగోలు అటు సైడ్ నుంచి వచ్చేవాళ్ళు కూడా పొన్నూరు వచ్చే రావచ్చు. ఇది దేవస్థానం బయట పరిసరాలు, ఇది లోపల దేవస్థానం. అక్కడ చూశారు కదా, చీరలు, అమ్మవారికి చీరలు సమర్పించిన వాటిని వీళ్ళు ఇక్కడ వేలంపాటలో కానీ లేదంటే ఒక నిర్ణీత రేటుకి అమ్మేస్తూ ఉంటారనమాట. ఇంత చెప్పి అమ్మవారిని మీకు చూపించకపోతే కరెక్ట్ కాదు కదా. అదిగోండి అమ్మవారు దివ్యమంగళ స్వరూపం. చూసిన వెంటనే దండం పెట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే కామెంట్ చేయటం, లైక్ చేయటం, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇందులో మీకు ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్స్లో అడిగి మీరు తెలుసుకోవచ్చు.